నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత Ambati Rambabu పోలీసులతో దౌర్జన్యానికి దిగారు. మరి ఏదైతే వైసీపీ వెన్నుపోటు దినం అని చెప్పి పిలుపునిచ్చిందో ఆ సందర్భంగా గుంటూరు కలెక్టరేట్ వద్ద Ambati Rambabu అక్కడ ఉన్నటువంటి సీఐతో వాగ్వాదానికి దిగారు. మరి అసలు ఎందుకు వాగ్వాదానికి దిగారు, ఆయన ఆ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
Ambati Rambabu గారు పోలీసులతో దౌర్జన్యానికి దిగారు. అక్కడ గుంటూరు కలెక్టరేట్ వద్ద ఓన్లీ ప్రతినిధి బృందాన్ని మాత్రమే మేము కలెక్టరేట్కి అలో చేస్తామని పోలీసులు చెప్తే దమ్ముంటే ఆపుకోండి అంటూ మాట్లాడుతూ ఆయన పోలీసుల పైన ఈ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ముందు వెన్నుపోటు దినం ఎవరు ఎవరి కోసం చేయాలి? వెన్నుపోటు ఎవరు పొడిచారు? వెన్నుపోటు ఎవరు పొడిచారు? ప్రజల్ని వైసీపీ పొడిచింది. మద్యపాన నిషేధం చేస్తామని వచ్చారు. మద్యపాన నిషేధం చేయకుండా 2024 ఎన్నికల ముందు మేము మీ దగ్గరికి అసలు ఓట్లు అడగడానికి రాము అని చెప్పారు. సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని వెళ్ళారు? మీరు జే బ్రాండ్స్ తీసుకొచ్చి మొత్తం మద్యం సిండికేట్ అంతా మీరే తయారు చేసుకుని కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, రాజకస్ రెడ్డి, ఇట్లా మీరు చెప్పుకుంటూ వెళ్తే అసలు ఆద్యుడు మన విజయసాయి రెడ్డి ఆయన బయటకు వచ్చేసాడు. సరే, వీళ్ళందరికీ పెద్ద పెద్ద బాస్ వచ్చి మన జగన్మోహన్ రెడ్డి గారు, కనిపించని శక్తి ఆయన. సో ఇన్ని చేసి నువ్వు లిక్కర్ స్కామ్ ద్వారా వేల కోట్లు దండుకుని మీరు ముడుపులు తీసుకుని ఆ ముడుపులు మీరు హైదరాబాద్లో మాట్లాడుకుని హైదరాబాద్లో కారులో తీసుకెళ్తే మరి మీకు చెక్ పోస్ట్ దగ్గర ఎవడు ఎందుకు పట్టుకోలేదు అంటే కేసీఆర్కి ఇందులో సంబంధం ఉందా? ఇవన్నీ కూడా బయటకు రావాలండి. సో ఇన్ని రకాలుగా మీరు ప్రజల్ని మోసం చేసి ఒక లిక్కర్ స్కామ్ చేసి ఈరోజు లిక్కర్ స్కామ్లో నోరు విప్పడానికి వాళ్ళు భయపడి మేము ఆయన పేరు చెప్తే అదే మాకు చివరి రోజు స్కామ్లో ఉన్న వాళ్ళు అంటూ ఉంటే దీన్ని బట్టి మీరు ఎవరు వెన్నుపోటుదారులు? ఒక తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచింది ఎవరు? ఆస్తులు లాక్కుని బయటికి పంపించి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డేనా? ఇవాళ Ambati Rambabu ఒక గుంటూరు కలెక్టరేట్ దగ్గర మేము మూకమ్మడిగా వెళ్తాము, మమ్మల్ని ఎందుకు ఎలవ్ చేయరు మీరు, దమ్ముంటే ఆపుకోండి. మీకు దమ్ము లేదు, మీకు దమ్ము లేదు కాబట్టి గంజాయి దమ్ములో మగ్గుతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ జగన్మోహన్ రెడ్డి దళితులు అని చెప్పి క్రిస్టియన్స్ దగ్గరికి ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు దళితులు కాదు, for your kind information Jaganmohan Reddy, వాళ్ళు క్రిస్టియన్స్. వాళ్ళ మీద కేసులు జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చాయి. 11 to 12 కేసులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళ మీద, 11 to 12 కేసులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళ మీద. రౌడీ షీటర్ కింద తెరిచింది కూడా వాళ్ళ హయాంలోనే. అది కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఎప్పుడో కేసులు ఉన్నాయంటే నీ హయాంలోనే ఉన్నాయి కేసులు. వాళ్ళందరూ రౌడీ షీటర్లు, వాళ్ళందరూ గంజాయి వాళ్ళు. వాళ్ళు గంజాయి బ్యాచ్ కాబట్టి వాళ్ళు ఏం చేశారు, కానిస్టేబుల్ మీద తిరగబడ్డారు. ఏమంటున్నాడు, ఒక సివిల్ డ్రెస్లో ఉండే కానిస్టేబుల్ అంటున్నాడు. సివిల్ డ్రెస్లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబులే కదా, అతన్ని మీరు తిరగబడితే కొట్టకుండా మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటాడు. కాళ్ళ మీద కొట్టారంటే వాళ్ళు గంజాయి తాగి వాళ్ళు అక్కడ ఆడపిల్లల్ని తిరగనివ్వకపోతే వాళ్ళని కొట్టారు. ఎందుకు కొట్టారు? మిగతా వాళ్ళకి ధైర్యం రావడానికి.
తప్పు చేసేవాడికి భయం రావడానికి. అర్థమైందా? పోలీసు వ్యవస్థ సరిగా ఉందని చూపించడానికి కొట్టారు. తప్పు చేస్తే ఎవడైనా సరే రోడ్డు మీద ఇలాగే ఉంటుంది మీ పరిస్థితిని చూపించడానికి కొట్టారు. తర్వాత వాళ్ళు వెళ్ళి ఆ కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నిస్తే వాళ్ళని అరెస్ట్ చేశారు. నిన్న వాయిదాల కోసం వచ్చారు వాళ్ళు, వాళ్ళ మీద కేసులు ఉంటే. అలాంటి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పవాడో ఆలోచించండి. ఇవి ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నాడు కదా ఎవరు, అంబటి రాంబాబు. మీకు దమ్ము ధైర్యం లేదు కాబట్టి మహానాడు కడపలో జరిగితే మీరు పులివెందుల్లో ఉండి మీరు ఏ సభలు పెట్టుకోలేకపోయారు, మీరు పులివెందుల్లో మీ కార్యకర్తల్ని కలుసుకోలేకపోయారు, అవునా కాదా? ఇవాళ ఒక వెన్నుపోటు దినం పాటించమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఏసీలో కూర్చుని వీళ్ళందరినీ మానిటర్ చేశాడు. నిన్న నేను చెప్పాడు, మీరు ఎవరు గొడవలు పడకండి, మిమ్మల్ని ఎవరైనా అడ్డగిస్తే మీరు వెంటనే రెచ్చిపోకండి అని చెప్పాడు. ఇవాళ ఎవడూ అడ్డగించలా, మిమ్మల్ని ప్రతినిధి బృందాన్ని మేము పంపుతాము. దాని అర్థం ఏంటి? అది కూడా నీకు అర్థం కాలేదు అంబటి రాంబాబు గారు? మీరు లా చదివారు కదా, అంటే మీతో పాటు ఒక ముగ్గురు నలుగురిని మీతో ఎలో చేస్తా అన్నాడు కలెక్టరేట్ దగ్గరికి. అసలు ఏమని ఇస్తారు మీరు ఒక వినతి పత్రం? అసలు సూపర్ 6 అమలు కావట్లేదు, మీరు ఎట్లా మాట్లాడతారు? పెన్షన్ ఇచ్చారు, వాళ్ళకి జీతాలు సక్రమంగా పడుతున్నాయి, దీపం పథకం అమలైంది, ఇప్పుడు రైతు భరోసా అవుతోంది, మళ్ళీ మత్స్యకారులకు ఇచ్చారు, ఇప్పుడు తల్లికి వందనం ఇస్తున్నారు ఎంతమంది పిల్లలైనా, నెక్స్ట్ ఉచిత బస్సు, ఇంకేం మిస్సింగ్? మీ బుర్రలో మీకు అసలు ఆలోచనలు మిస్సింగ్.
మేడం ఇక్కడ ఒక చిన్న డౌట్ మేడం. అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ పైన ఆవుల గురించి తీవ్ర విమర్శలు చేశారు. అయితే ప్రూఫ్ కోసం టీడీపీ వాళ్ళు రమ్మని చెప్పారు. అప్పుడు కూడా ఆయన మమ్మల్ని 2000 మందితో అలో చేస్తేనే నేను వస్తాను అన్న నేపథ్యం. ఇప్పుడు అంబటి రాంబాబు గారు కూడా మీరు అన్నట్టుగా ప్రతినిధి బృందంతో కాకుండా మమ్మల్ని అందరినీ ఒకేసారి అలో చేయాలి అంటే ఏంటి, వీళ్ళు గుంపుగా వెళ్తేనే వీళ్ళు అలో చేస్తేనే వెళ్తారా, అప్పుడే ప్రశ్నిస్తారా, లేదు అంటే మాట్లాడరా, ఏమంటారు మీరు?
సింహం సింగిల్గానే వస్తుంది అన్నారు కదా మరి ycp వాళ్ళు, ఎవరు జగన్మోహన్ రెడ్డి విషయంలో. మరి ఇప్పుడు వీళ్ళందరూ సింహాలు కాదేమో, మరి వీళ్ళు ఏంటో వాళ్ళే తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రతినిధి బృందంతో ఎక్కడైనా ఎలా చేస్తారు, అది కూడా తెలియకపోతే వీళ్ళు అసలు ప్రజాప్రతినిధులు ఎందుకు అవుతారు? అది కూడా తెలియకుండా ఉన్నారు కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు ప్రజలు. కాబట్టి ఇవాళ దమ్ముంటే ఎవడికి దమ్ము? అసలు ఈ పదాలు ఏంటి? అసలు ఒక పోలీస్ అధికారితో మీరు ఎలా మాట్లాడాలి? ఆయన అందుకే ఏం చేస్తావో చేసుకుంటే ఏదైనా చేస్తావని పోలీస్ సమాధానం ఇచ్చాడు. ఆయన కరెక్ట్గానే మాట్లాడాడు. మళ్ళీ దాని మీద ఎవరు వంకర భాష్యాలు చెప్పక్కర్లే, వక్ర భాష్యాలు. ఆయన రెచ్చగొడితే పోలీసు మేము ఏమైనా చేస్తామో మీరు తేడాగా బిహేవ్ చేస్తే అని చెప్పాడు, అంతే. కాబట్టి ఇవాళ తప్పు అంబటి రాంబాబుదండి. మీరు మర్యాదగా వెళ్ళి ఒక నలుగురు ఐదుగురు కామ్గా మీ పని మీరు చేసుకురావచ్చు. అంటే ఏంటి, మీరు టీవీలో ప్రొజెక్ట్ అవ్వాలి, టీవీలో మీరు ఒక హడావుడి సృష్టించాలి, మీ సాక్షి ఛానల్ వాడు వేసుకోవాలి, మా వాళ్ళు ఇలా తిరగబడ్డారు, మా వాళ్ళు ఇవాళ వెన్నుపోటు దినమని ఒకటి చేద్దామని అనుకుంటే వీళ్ళు అడ్డుకున్నారు అని వాళ్ళు ఏదో చూపించుకోవాలి. వెన్నుపోటు దినం నువ్వు ముందు మీ జగన్మోహన్ రెడ్డిది వెన్నుపోటు అని చెప్పి మీరు చేసుకోండి. ఇవాళ వాళ్ళ తల్లిని చెల్లిని తలుచుకుంటూ మీరు వెన్నుపోటు దినం దానికోసం చేసుకోండి, అంతేగాని కూటమి ప్రభుత్వం వచ్చి వెన్నుపోటు అని అనకండి. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ప్రజలు వెన్నుపోటు పొడిచారని అంటాడు. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి ఓట్లు వేయాల. నేను మీకు 2 బటన్లు నొక్కాను, నేను మీకు సంక్షేమ పథకాలు ఇచ్చాను. నువ్వు సంక్షేమ పథకాలు పూర్తిగా ఎక్కడిచ్చావు? నువ్వు 250 250 అని పెంచుకుంటూ దాన్ని కంప్లీట్ చేయలేదు కదా. నువ్వు చెప్పినవేవీ చేయలేదు, నువ్వు మద్యపాన నిషేధం చేయలేదు, ఆడవాళ్ళ పుస్తెలు తెంపావు. మరి వాళ్ళను వెన్నుపోటుదారులు అని అనడం ఏంటి? నీకు అర్థమైందా? వాళ్ళని వెన్నుపోటుదారులు అంటాడు, ఎందుకంటే వాళ్ళు ఓటు వేయలేదు కాబట్టి, వాళ్ళకి బుర్ర ఉంది కాబట్టి వాళ్ళు ఆలోచించుకుని కూటమి ప్రభుత్వానికి వేసి నీకు 11 సీట్లు ఇచ్చారు. 151లో 5 తీసేసి 2 కాళ్ళు ఇచ్చారు నీకు. 2 కాళ్ళు ఏంటి? మీ కాళ్ళ మీద మీరు ఉండండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, నియోజకవర్గాలకు వెళ్ళండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అని. కాదు మాకు కాళ్ళు లేవు, మేము వెళ్ళము, మాకు బుర్ర లేదని చెప్పి మీరు ఇంట్లో కూర్చుంటారు. ఇవాళ కూటమి ప్రభుత్వం మీద వెన్నుపోటని మీరు బయటకు వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి రాలేకపోయాడు. చూసారా, ఒక గంజాయి బ్యాచ్ కోసం వెళ్ళిన పెద్ద మనిషి ఇవాళ ప్రజల్లోకి రాలేకపోయాడు. కాబట్టి Ambati Rambabu కావాలని చేస్తున్నాడండి ఆయన. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పిన దానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు. మీరు గొడవలు చేయకుండా కామ్గా వెళ్ళండి అన్నాడు, అయినా కూడా వాళ్ళు వెళ్ళలేదు కదా. అక్కడ మాట తప్పాడు ఎవరు? అంబటి రాంబాబు. కాబట్టి దీనికి ఆయనే చూసుకుంటాడు. మనం దీని గురించి ఎక్కువ మాట్లాడక్కర్లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.